హాయ్ అండి, ఈరోజు చికెన్ బిర్యానీ మసాలాలు వాడకుండా ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. చికెన్ తీసుకొని దాంట్లో కొంచెం పసుపు వేసి కట్ చేసుకున్న తర్వాత కొన్ని పక్కన పెట్టి మరికొన్ని ఆనియన్స్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చికెన్ తీసుకొని దాంట్లో కప్పు పెరుగు వేసుకోవాలి. తర్వాత తగినంత పసుపు వేసుకోండి. ఒక చెంచా అల్లం వేసుకోండి. 2 చెంచాల కారం వేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. కొన్ని మిరపకాయలు వేసుకోండి. 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మీరు వేసుకోండి. తర్వాత కొంచెం పుదీనా వేసుకోండి. తర్వాత 3 నిమ్మకాయలు పిండి వేసుకోండి రసాన్ని. ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలన్నీ ముక్కకు మంచిగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక అర్ధగంట పాటు పక్కన పెట్టుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. కలుపుకోవడం వల్ల ముక్క అనేది చాలా బాగుంటుంది తినేటప్పుడు కూడా. కేజీ రైస్ తీసుకొని వాటర్ వేసుకొని దాన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. చేసుకొని ఇంతకుముందు మనం కడిగిన రైస్ను పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో ఒక నిమ్మకాయ, 2 ఇలాచీలు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎందుకంటే రైస్ పొడి పొడిగా కావడానికి ఆయిల్ వేసుకోవాలి. ఒక గ్లాస్ తీసుకుని దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని దాంట్లో కొంచెం ఫుడ్ కలర్ వేసి కలుపుకోవాలి.
ఇది ఎందుకంటే మనం చికెన్లో రైస్ వేసుకున్న తర్వాత పైనుంచి వేయడం వల్ల రైస్ అనేది కొంచెం కలర్ఫుల్గా వస్తుంది. ఇలా రైస్ 70% ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. 20% ఉడికిన అన్నాన్ని వాటరు వంపేసిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మసాలాలోకి అన్నంని మొత్తం వేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత పుదీనా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి 4. ఫుడ్ కలర్ వేసుకోవాలి ఇప్పుడు. తర్వాత ఫుడ్ కలర్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బగోన్కి మూత పెట్టుకొని మంట తక్కువ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీన్ని 30 మినిట్స్ వరకు ఉడికించాలి. ఏదైనా బరువులు పెట్టుకోండి, ఎందుకంటే లోపల నుంచి ఆవిరి బయట పోకుండా ఉంటుంది. అలా ఉండడం వల్ల చికెన్ దాంట్లోనే మంచిగా ఉడుకుతుంది. 20 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసుకొని తినడమే. చికెన్ బిర్యానీ రెడీ అయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.